ఉదయం ఆరు గంటలతో ఇప్పుడు ఈ ఫారెస్ట్ రేంజ్ అఫ్సర్ ప్రైజ్ కార్డ్స్పరైనా ఫారెస్ట్ రేంజ్ అఫ్ అయినటువంటి నాకు అంటే పల్మైడ్ రేంజ్ అఫర్కి అన్నారు ఆరు గంటల నుంచి ఒక వెహికల్ పులిచెర్ల మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది మా వాళ్ళు ఆ వెహికల్ని వెంటబడి వెంటబడుతున్నారు వెంటనే అందరికి అలర్ట్ చేయాలకూడదు అండి వెంటనే ఈ మెసేజ్ని ప్లస్ వెహికల్ నెంబర్ని అటు ఉంటుంది వెంటనే నేను కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చూసి పరమేశ్వర పరశ్రాముడు సి గారికి ప్లస్ డిఎస్పి గారికి మన రేంజ్ ఆఫ్ స్టాఫ్ అందరికీ ఇన్ఫార్మ్ చేసి మన రేంజ్ వెహికల్స్ రెండు రెండు రేంజ్ వెహికల్స్ ప్లస్ సిఈ గారి వెహికల్ అంతా కదా హైవేలో పెట్టడం జరిగింది హైవేలో పెడితే వాడు వెంటనే పల్లెలు ఎంటర్ అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్టయి మేము హైవేలో ఉన్నాము సర్వీస్ రోడ్లో కట్టయి ఇట్లా పల బద్రపల్లి రోడ్లో ట్రాక్ చేయడం జరిగింది ట్రాక్ చేసే అబ్బరిపల్లి క్రాస్ దగ్గర ఇట్లా శంక్రాంతిపేట్ మీద వాడడం జరుగుతుంది ఉంది అబీర్బల్ క్రాస్ దగ్గర ఒక ఇద్దరు అక్కడ స్లో చేసి ఇద్దరు చూట్ ఒక లాక్ ప్లేస్ చేసి వెంటనే రిమైనింగ్ వే లాక్స్ వెహికల్ ఇట్లా శంక్రా శరాబాటు శంక్రాబేట్ రూట్లో రావడం జరుగుతుంది అప్పుడు విషయాన్ని మేము అబ్జర్వ్ చేసి మన పరమేశ్వర్ సిఐ పరమ పర్మస్ వస్తున్నప్పుడు వెంటనే మనం సరే సరే మురళీమోహన్ పరసరాకు సార్ గారు తర్వాత సిఐ మురళీమోహన్ గారు మన రామకృష్ణ గారికి తెలియ తెలియపరచడం జరిగింది ఇట్లా వెహికల్ వస్తుంది మీరు విలేజ్లో అడ్డుపడేది వెంటనే ఆయన స్కూటర్ ఒక అడ్డు అడ్డు పెట్టడం జరిగింది ఆ స్కూటర్ గడ గుద్దేసి వెళ్తుంటే పాస్ అయిపోయింది తర్వాత వెంటనే విలేజెస్ వెంటనే దాని తరవడం జరిగింది ప్రతి దూరం వచ్చిన తర్వాత వీటిని వదిలేసేసి అతను పారిపడింది మన మురళీమోహన్ గారు చపతిగా కరెక్ట్గా టైంకు మనకు వెహికల్ పట్టుకోవడం కార్డు గారు అయితే మన ముందయ్య గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మన రామకృష్ణ గారికి ఇవ్వడం వెహికల్ ఈజీగా పట్టుకోవడం జరిగింది ఒక ముద్దయ ఈ పార్క్ లేనప్పుడు మన విలేజెస్ అంతా కనుక వెంట పడడం జరిగింది కానీ పొరపాటున పట్టుకోలేకపోయినారు అంటే వాళ్ళు ఈ పొలాల్లో చూసి పారిపోయిన వల్ల పట్టుకోలేదు విలేజెస్ అందరికీ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మరి పోలీస్ డిపార్ట్మెంట్ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఎరచంద్ర వెహికల్లో అందరికీ ఇటువంటి అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం వెహికల్స్ పట్టుకుంటుంది ఇది సో మన ఆపి ఆపిరిపల్లి విలేజర్స్ అందరికీ మా డిఎఫ్ఓ గారు కానీ డిఎస్పీ గారు కానీ చెప్పడం జరిగింది అందుకోసం నేను కదా హైవేలో పెట్టడం జరిగింది హైవేలో పెడితే వెంటనే పలపలేదు ఎంటర్ అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్టి మేము హైవేలో ఉన్నాము సర్వీస్ రోడ్లో కట్ట పల్ల బద్రపల్లి రోడ్లో క్రాస్ చేయడం జరిగింది క్రాస్ చేసి అబ్బిర్పల్లి క్రాస్ దగ్గర ఇట్లా శంకరాయపేట మీద వాళ్ళ వెహికల్ తాగుతుంది అబ్బిర్పల్లి క్రాంత్ దగ్గర ఒక ఇద్దరు అక్కడ స్లో చేసి ఇద్దరు చూపేయడం జరిగింది ఒక లాక్ గడు అక్కడ చేసి వెంటనే రిమైనింగ్ వెయ్యి లాట్స్ వెహికల్ ఇట్లా శక్రాయపడ శంకరాపట శాపేట రూట్లో రావడం జరిగింది అప్పుడు విషయాన్ని మేము అబ్జర్వ్ చేసి మన పర్వేస్ సిఐ పరద పర్ఫరావడం వెంటనే మన సరే సరే మురళీమోహన్ పరసరావు సార్ కదా తలనేది సిఐ మురళీమోహన్ గారు మన రామకృష్ణ గారికి తెలియ తెలియపరచడం జరిగింది ఇట్లా వెహికల్ వస్తుంది మీరు వీళ్ళు అడ్డుపడవాలి వెంటనే ఆయన స్కూటర్ ఒక అడ్డు అడ్డు పెట్టడం జరిగింది ఆ స్కూటర్ కదా గుద్దేసి వెళ్తుంటే పాస్ అయిపోయింది తర్వాత విలేజర్స్ విలేజెస్ వెన్న తరవడం జరిగింది ప్రతి దూరం వచ్చిన తర్వాత వీటిని వదిలేసేసి అతను పారిపడుతుంది మన మురళీమోహన్ గారు చమత్క కరెక్ట్గా టైంకు మనకి వెహికల్ పట్టుకోవడం తర్వాత కలిగితే మన మురళీ గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మన రామకృష్ణ గారికి ఎవడు ఈ వెహికల్ ఈజీగా పట్టుకోవడం జరిగింది ఒక ముద్దాయి పారిపోయేటప్పుడు మన విలేజెస్ అంతా గంట దంటపడడం జరిగింది కానీ పొరపాటున పట్టుకోలేకపోయినారు అంటే వాళ్ళు ఈ పొలాల్లో డ్యూటీ కార్పొడదారు వల్ల పట్టుకోవాలి విలేజర్స్ అందరికీ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మరి పోలీస్ డిపార్ట్మెంట్లో మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈ ఎరచంద్ర వెహికల్లో అందరికీ ఇటువంటి అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం వెహికల్స్ పట్టుకొని ఇది మిగిలిపెట్టుబడుతుంది సో మన ఆపిల్ అప్పిరపల్లి విలేజర్స్ అందరికీ మా డిఎఫ్ఓ గారు కానీ డిఎస్పి గారు కానీ కృతజ్ఞతలు తెలియపరచుకొని చెప్పడం జరిగింది అందుకోసం నేను பா மாட்றேன் முன்னுக்கு சுத்தறோம் ஓணே பண்ணி மாட்றோம் கொதிவீத் கரெஜெரிதே நம்மள சார் கொஞ்ச நேரம் சார் எனக்கு போச்சு எனக்கு ஆ கட்டிங் செஞ்சது ஸ்டார்ட் பண்ணுங்க அது எல்போவாச்சு டீய்தே நல்லா இருக்கு எனக்கு மாட்றதுக்கு மாட்றாதே நம்ம 4 மணி நேரலாம் 4 மணி நேர டைம் மட்டும் அதோ మన పే సీఏ గారు మురళీమోహన్ సార్ గారు నాకు ఫోన్ ద్వారా తెలియజేయగా మన బండి నెంబర్ నైన్ సెవెన్ డబుల్ నైన్ ఎయిట్ నెంబర్ చెప్పి ఆ బండి ఇట్లా వస్తూ ఉంది సిల్వర్ కలర్ బండి వస్తూ ఉంది ఆ బండి కొంచెం ఫాలోప్ చేయాలి దాంట్లో ఏదో ఎవరిసా వెనకాల కూడా పాలిష్టం వస్తున్నారని చెప్పి చెప్తా నేను ఇంటికాడ నుంచి బండి తీసుకునే రోడ్లే కాగా బండి వస్తూ ఉంది ఆ బండిని ఆపినాము ఆపితే కూడా మమ్మల్ని బండి పైన గుద్దుకొని ముందు వెళ్ళిపోయారు మళ్ళా ఊర్లో అందుకు అలర్ట్ అయ్యి అందరూ కూడా ఆ బండిని ఫాలో చేయగా కొంత దూరంలో ఆ కిలోమీటర్ దూరంలో మళ్ళా అందుకు పట్టుకొని దాన్ని ఫారెస్ట్ వరకు అప్డేట్ చేశారు ఇప్పుడు ఫారెస్ట్ ఏం చేస్తారు ఫ్రెండ్స్ కూడా సుప్రయత్నం ఫారెస్ట్ ఏం నాకు అంటే పంపినరు ఏం చేస్తాం ఆరుగురు నెల ఒక వెహికల్ ఉలిచెల్లా మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది మా వాళ్ళు ఆ వెహికల్ వెంటబడి వెంటపడుతున్నారు వెంటనే అందరికీ అలర్ట్ చేయడంతో ఉండదండి వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని నాటికి అర్థకొచ్చింది వెంటనే నేను శ్రాముడు టీఏ గారికి ప్లస్ డిఎస్పి గారికి